లోకేష్ని అరెస్ట్ చేయడం ఖాయమని యుగిపోయిన సిఐడి ఇప్పుడు ఆయన పేరు ఇంకా ఎఫ్ఐఆర్లో పెట్టలేదని చెబుతోంది. ఐఆర్ఆర్ కేసులో A14గా చేర్చి అరెస్ట్ చేస్తామన్నట్టుగా ఢిల్లీ వెళ్లి లోకేష్ ఇచ్చిన కాఫీ టీలు తాగి వచ్చిన సిఐడి అధికారులు ఆ ఎఫ్ఐఆర్లో సెక్షన్లు మార్చామని కోర్టుకు చెప్పారు. ఏ సెక్షన్లు పెట్టారో క్లారిటీ లేదు. ఆ కేసులో ఈ నెల 10వ తేదీ విచారణ చేయాలని హైకోర్టు సూచించింది. ఇప్పటికీ 41A నోటీసులు ఇచ్చినందున అరెస్ట్ చేసే ఛాన్స్ లేదు. ఇక ఫైబర్ గ్రిడ్ స్కిల్ కేసులోనూ ముందస్తు బెయిల్ కోసం లోకేష్ పిటిషన్లు వేశారు. ఫైబర్ గ్రిడ్ కేసులో అసలు లోకేష్ రేపు ఎఫ్ఐఆర్లో తేలలేదని లాయర్లు హైకోర్టుకు చెప్పారు. ఏదో ఒక కేసులో విచారణ పేరుతో పిలిచి లోకేష్ను అరెస్ట్ చేస్తారనే ఆందోళన తమకుందని లోకేష్ తరఫు న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. అయితే లోకేష్ను ఇంతవరకు ఫైబర్ గ్రిడ్ కేసులో నిందితుడిగా చేర్చలేదని ప్రభుత్వ న్యాయవాది స్పష్టం చేశారు. ఒకవేళ చేరిస్తే ఆయనకు సిఆర్పిసిలోని 41A కింద నోటీసులు ఇస్తామని ప్రభుత్వం తరఫు న్యాయవాది చెప్పారు. అంటే ఈ కేసు కూడా డొల్లేనని తేలిపోయింది. స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కేసులో 4వ తేదీ వరకు అరెస్టు చేయకుండా సిఐడికి ఆదేశాలు ఇచ్చింది. అయితే స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కేసులో నారా లోకేష్ పేరు ఉందో లేదో స్పష్టత లేదు. ఎఫ్ఐఆర్లో ఆయన పేరు చేర్చారో లేదో తెలీదు. ఈ అంశంపై తదుపరి విచారణ బుధవారం జరగనుంది. దీంతో నారా లోకేష్ అరెస్టుపై తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఎలాంటి చర్యలు సిఐడి తీసుకునే అవకాశం లేదని భావించవచ్చు. రాజమండ్రి జైల్లో చంద్రబాబును చూసి తట్టుకోలేకపోయారు లోకేష్. సీఎంగా ఆయన ప్రారంభించిన బ్లాక్లోనే ఆయన్ను ఉంచడం బాధేసిందని అన్నారు. చేయని తప్పుకు జైలుకు పంపితే ఇంకెవరైనా రాజకీయాల్లోకి వస్తారా? పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రజలకు సేవ చేయడానికి నీతిమంతులు రాజకీయాల్లోకి రారు. తెలుగుదేశం ఏనుగు లాంటిది, పరిగెత్తడం మొదలు పెడితే ఆగదు. అధికారంలోకి రాగానే తప్పు చేసిన అధికారులపై న్యాయ విచారణ ఆదేశిస్తాము. రెడ్ డైరీతో పాటు రెడ్ ఫోన్ కూడా సిద్ధమవుతోంది. సైకో జగన్ ఆటలు ఎంతో కాలం సాగవు. ప్రజలకు అన్నీ అర్థమవుతున్నాయి. జగన్పై ప్రజలు కసితో ఉన్నారు అని లోకేష్ పేర్కొన్నారు. చంద్రబాబుకు క్రెడిబిలిటీ ఉంది కాబట్టే ప్రజలంతా కదిలి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. నిరసనల్లో tdp వాళ్లకన్నా సామాన్య ప్రజలే ఎక్కువగా ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు నిరసన తెలుపుతున్నారు. ఒక్క ఆధారం కూడా చూపకుండా చంద్రబాబును జైల్లో పెట్టడమే నా మనసును బాధిస్తుంది. నాన్న అరెస్ట్ తర్వాత ప్రజాగ్రహం చూసి సైకో జగన్కు వణుకు పుడుతోంది. శాంతి భద్రతలు కాపాడే ఏకైక పార్టీ tdp. అందుకే శాంతియుతంగా నిరసనలు తెలుపుతున్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే హెరిటేజ్ ఆస్తులు పెరిగాయని లోకేష్ క్లియర్ కట్గా చెప్పుకొచ్చారు. సిఐడి నోటీసుల పైన కూడా మొదటిసారిగా లోకేష్ స్పందించారు. ఖచ్చితంగా సిఐడి విచారణకు హాజరవుతానని యువనేత స్పష్టం చేశారు. సిఐడి అధికారులు అడిగిన వివరాలన్నీ ఇస్తానని, తప్పు చేయనప్పుడు తానెందుకు భయపడాలి అని లోకేష్ చెప్పుకొచ్చారు.
కాగా పొత్తుపై మాట్లాడిన లోకేష్ త్వరలో tdp జనసేన కార్యాచరణ కమిటీ ఏర్పాటు చేస్తామని మీడియాకు వెల్లడించారు. మరోవైపు అవనిగడ్డ వేదికగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జగన్ సర్కార్పై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తిన సంగతి తెలిసిందే. జనసేన tdp కూటమికి మద్దతు ఇవ్వాలని, మళ్లీ జగన్కు ఓటేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలని పవన్ పిలుపునిచ్చారు. ప్రజా సమస్యలపై మాట్లాడుతుంటే తనను వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారని సేనాని ఒకింత భావోద్వేగానికి లోనయ్యారు.